అలాగే ఈరోజు ద్వాదశి విశేషంగా. ఈ ద్వాదశి తిథి ఏమిటి, దీనికి ఉన్నటువంటి ఫలితం ఏమిటి అనేటటువంటిది ఈరోజు విషయం. కార్తీక సోమవారము, కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా విశేషమైనదండి, అన్ని రోజులు విశేషమైనవే. అయితే కార్తీక సోమవారాలు అందరూ కూడా ఉపవసించేటటువంటి రోజులు. ఈ కార్తీక సోమవారము దానికంటే అంటే ఒకదానికంటే మళ్ళీ ఒకటి ఎట్లా అంటే ఐదు రూపాయల కంటే పది రూపాయలు ఎక్కువ, పది కంటే యాభై ఎక్కువ, యాభై కంటే వంద ఎక్కువ, ఇలా సోమవారం కంటే శని త్రయోదశి అంటే శనివారము త్రయోదశి రెండు కలిపి వస్తాయి. అది చాలా విశేషమైంది. ఎందుకంటే శనికి ఆరాధన చేయడానికి శని కంటే ఈశ్వరుడికే గ్రహాలన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉంటాయి. ఎందుకంటే ఎవరైతే ఆ శని గ్రహం వల్ల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా శని త్రయోదశి అనేటువంటిది ఒక చక్కని తిథి. ఆ రోజున కనుక ఆ శనీశ్వరుణ్ణి అభిషేకించినా ఏం చేసినా కూడా వాళ్ళందరూ కూడా చక్కగా ఆ శనిగ్రహం యొక్క ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడతారనేటటువంటిది నమ్మిక. ఈ శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి ఏదైతే ఉందో అది వెయ్యి రెట్లు. సోమవారం కంటే శని త్రయోదశి వంద, శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి వెయ్యి.
శని త్రయోదశి. కార్తీక పౌర్ణమి వేరే.
అలాగే పౌర్ణమి కంటే శుక్లపాడ్యమి అది వెళ్ళిపోయింది. మొట్టమొదటి రోజు కార్తీక మాసంలో ప్రారంభమైనటువంటి మొట్టమొదటి రోజు అది లక్ష లక్ష రెట్లు ఫలితాన్ని ఇచ్చేది. అలాగే శుక్ల పాడ్యమి కంటే కూడా చిట్ట చివరి ఏకాదశి అంటే బహుళపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి, మొట్టమొదటి ఏకాదశి అది చాలా విశేషమైందే. అయితే చివరి ఏకాదశి ఏదైతే ఉందో అది కోటి రెట్ల ఫలాన్ని ఫలితాన్ని ఇచ్చేటటువంటిదిరా.
అదే
అయితే అటువంటి ఏకాదశి కంటే కూడా కార్తీక శుద్ధ ద్వాదశి, ఓకే,
అంటే ఇవాళ యాక్చువల్గా
ఈ కార్తీక శుద్ధ ద్వాదశి ఏదైతే ఉందో ఇది దానికి మళ్ళీ లక్ష రెట్ల ఫలాన్ని ఇది ఇస్తుంది.
లక్ష కోట్లు.
అంటే లక్ష కోట్లు అన్నమాట. అందువల్ల
మీ అబ్బాయి మీ అబ్బాయి
ఎవరైనా సరే అంతిమ ఏకాదశి నాడు అంటే చిట్ట చివరి ఏకాదశి నాడు ఉపవాసం చేసి చక్కగా భగవంతుని నామాన్ని స్మరించుకుంటూ జాగరణం చేసి కార్తీక పురాణాన్ని విని ద్వాదశి పారణం అంటే మర్నాడు ఆ ద్వాదశి రోజున ఒక బ్రాహ్మణుడిని పిలిచి ఎవరైతే ఆయనకి భోజనం పెడతారో, ఆయనకి వస్త్రదానం పెడతారో అటువంటి వాళ్ళకి వెయ్యి గ్రహణాలు, పదివేల వ్యతీపాత యోగాలు, లక్ష అమావాస్యలు ఎంతటి ఫలితాన్ని ఇస్తాయో దానిలో పదహారో వంతు కూడా, అంటే ఈ వచ్చేటటువంటి ఫలితాల్లో పదహారో వంతు కూడా చాలా ఉంటాయి.
ఉమ్.
అంటే ఏ మనిషి కూడా వెయ్యి గ్రహణాలు వాడి జీవితంలో చూడడం చాలా కష్టం.
వెయ్యి గ్రహణాల
వెయ్యి గ్రహణాలు. ఓకే, సంవత్సరానికి గట్టిగా రెండు వస్తాయి, మూడు వస్తాయి. మనిషి ఎంతకాలం బతుకుతాడు? మహా అయితే డెబ్బై ఏళ్ళు బతుకుతాడు. కానీ వెయ్యి గ్రహణాలు అనేవి ఎవడు చూడడనమాట. అందుకని అటువంటి వెయ్యి గ్రహణాలు చూసినటువంటి ఫలితం పదివేలు. అంటే గ్రహణం చూడటం అంటే చూడటం కాదండి, ఆ గ్రహణం రోజు చేయవలసినటువంటి చేయటం.
కార్యక్రమాలు చేసి
ఓకే, అలాగే వ్యతిపాత యోగాలు, లక్ష అమావాస్యలు, వీటన్నిటి వల్ల ఏదైతే ఫలితం వస్తుందో దానిలో పదహారో వంతు కూడా చాలా ఉంటుంది ఈ ద్వాదశి వల్ల వచ్చేటటువంటి ఫలితానికి, పుణ్యానికి. కాబట్టి ఈ ద్వాదశి ఏదైతే ఉందో అటువంటి విశేషమైన
వ్యతిపాతమ వ్యతిపాత.
వ్యతిపాతం అంటే అది నేను చూసి చెప్తాను మీకు. వ్యతిపాత యోగము అన్నాడు, అదేదో చూసి చెప్తాను నేను కూడా. అలాగే ఈ ద్వాదశి రోజున ఏకాదశి రోజు ఉపవాసం చేయాలి. ద్వాదశి రోజు హరిని పూజించటం. ఇవాళ విశేషించి ఏంటంటే క్షీరాబ్ది ద్వాదశి అంటారు ఇవాళ. అందుకని ఇవాళ ఏంటంటే ఉసిరి చెట్టు పెట్ట ఉసిరి చెట్టు కింద పూజ చేసుకోవడం అనేటటువంటిది ఈ రోజు చేసేటటువంటిది. ఇలా చేసేటటువంటి వాడు ద్వాదశి నాడు చక్కగా ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం, అలాగే ఈ పూజా కార్యక్రమాలన్నీ చేయటం వల్ల అధికమైనటువంటి ఫలాన్ని పొందుతాడు అని చెప్పి చేస్తున్నారు. అలాగే ఈ ద్వాదశి నాడు ప్రత్యేకించి పెరుగనాన్ని పెరుగన్నాన్ని ప్రీతిపాత్రంగా పెట్టాలట. పెరుగన్నాన్ని పెట్టడం. అలాగే ఈ ద్వాదశి నాడు ఆవు యొక్క కొమ్ములకి ఈ బంగారు బంగారంతో తొడుగుల్లాగా చేయించడం, అలాగే వెండి డక్కలు ఇలాంటివన్నీ కూడా చేయించి పూజ పూజ చేసి వాటికి తర్వాత గోదానం చేస్తే కనుక ఆ గోవుకి ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని ఏళ్ళు వాళ్ళు స్వర్గవాసం చేస్తారు. అంటే ఒక్కొక్క రోమానికి ఒక్కొక్క సంవత్సరం చెప్తుంది, దాని మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని సంవత్సరాలు స్వర్గవాసం చేస్తారు. అలాగే వస్త్రదానం చేసినటువంటి వాడు కార్తీక ద్వాదశి నాడు పూర్వజన్మంలో చేసినటువంటి పాపములన్నీ కూడా నశింపజేసుకుని వాడు వైకుంఠాన్ని చేరుకుంటాడట. అందువల్ల ద్వాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, శుక్లపాడ్యమి మొట్టమొదటి రోజు కానీ ఈ మూడు రోజుల్లో ఒక కంచు పాత్రలో ఆవు నెయ్యి నుంచి దీపాన్ని దానం చేసేటటువంటి వాడు కూడా కోటి జన్మల్లో చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా వాడు తొలగించుకుంటాడట. అలాగే ద్వాదశి రోజున, కార్తీక ద్వాదశి రోజున బ్రాహ్మణుడికి యజ్ఞోపవీతము, తాంబూలము, దక్షిణ ఇచ్చేటటువంటి వాడు అంత్యములో విష్ణువుతో కూడి చిరకాలం సుఖంగా ఉంటాడట. అలాగే బంగారపు తులసి వృక్షాన్ని కానీ సాలగ్రామాన్ని కానీ దానం చేసేటటువంటి వాడి యొక్క ఫలితం ఏదైతే ఉందో ఇది అది ఇంత అని చెప్పడానికి వీలు లేనటువంటిది, విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దానికి సంబంధించినటువంటి ఒక గాథ ఉంది, దాని గురించి చెప్తాను విను అని చెప్పి దానికి సంబంధించినటువంటి గాథను చెప్తున్నారు. పూర్వకాలంలో ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. ఈయన వ్యాపారంతో విశేషమైనటువంటి ధనాన్ని సంపాదించాడు. కొన్ని కొన్ని లక్షలు కూడబెట్టాడు. ఆ రోజుల్లో లక్షలు ఎక్కువ, కోట్లు లేవు.
కూడబెట్టాడు. కానీ ఎవ్వడికి ఒక పైసా ఎవ్వడికి కూడా ఊరికనే ఇవ్వడు. తను వడ్డీ వ్యాపారం ద్వారా మొత్తం కూడా ధనాన్ని, అంటే వ్యాపారం చేసి కూడబెట్టాడు, అలాగే వడ్డీ వ్యాపారం కూడా చేసేవాడు. అలాగే వీడు తీసుకో వీడు ఇచ్చినటువంటి వాళ్ళు తీసుకున్నటువంటి వాళ్ళు ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు సమయానికి ఇవ్వలేకపోతున్నాడు డబ్బులు. ఇవ్వలేకపోతుంటే వీడు ఆ బ్రాహ్మణుడిని ఒకరోజు ఎలా అయినా సరే తను ఇచ్చినటువంటి డబ్బులు రాబట్టుకోవాలని చెప్పి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి, నా డబ్బులు నాకు తిరిగి ఇప్పటికే నువ్వు చాలా రోజులు అయిపోయింది ఇవ్వాలని చెప్పి వాడిని గట్టిగా ఒత్తిడి చేశాడు. వాడన్నాడు, ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి పరిస్థితిలో లేను, కానీ త్వరలోనే ఇచ్చేస్తాను నీకు, నాకు కొంచెం గడువు ఇవ్వు అని చెప్పి అడిగాడు. వీడు చాలా గొడవ చేశాడు అప్పుడే ఇవ్వాలని చెప్పి. వీడు అన్నాడు, నేను ఇవ్వలేను, ఇప్పుడు నా దగ్గర లేవు, ఉంటే ఇచ్చేసేవాడిని, కాబట్టి కొంత సమయాన్ని, ఇంత సమయాన్ని ఇచ్చావు, ఇంకొంత సమయాన్ని ఇవ్వు, అయినా కూడా ఒకటి, నేను కనుక నీకు ఇవ్వకపోతే కనుక మళ్ళీ నీ కడుపున జన్మించి నేను రుణాన్ని తీర్చుకోవాల్సి వస్తుంది, అటువంటిది నేను చెయ్యను, తప్పకుండా నీ రుణాన్ని తీర్చుకుని నేను పోతాను అన్నాడు. వాడన్నాడు, ఎవడికి కావాలయ్యా నువ్వు చావటం, నా కడుపును పుట్టడం, ఇవన్నీ డబ్బులు ఇస్తావా చస్తావా అని చెప్పి గట్టిగా కూర్చున్నాడు. నా దగ్గర లేవు, నేను ఇప్పుడు ఇవ్వలేను, కొంత సమయం అని చెప్పి అతను అడుగుతున్నాడు. దాంతో నువ్వు ఇస్తే ఇప్పుడు, లేదంటే కనుక నేను వేసే శిక్షకి నువ్వు ఇది అవదు అని చెప్పి ఆయన శిక్షను నువ్వు భరించాల్సింది అని చెప్పి ఇలా ఇద్దరి మధ్య వాదులాట కొంచెం, ఈయన ఈమని అడుగుతున్నాడు, ఆయన ఇవ్వలేనంటున్నాడు. దాంతో ఈయనకు కోపం అనేటటువంటిది ఎక్కువైపోయి ఈయన గట్టిగా ఆయన బ్రాహ్మణుడిని గట్టిగా కొట్టాడు. కొట్టంగానే ఆయన కింద పడ్డాడు. కింద పడినటువంటి వాడి కణుక్కో ఎక్కడో తగిలింది, వెంటనే చచ్చిపోయాడు. అంటే బ్రాహ్మణ హత్య ఈయన ఖాతాలో, ఈయన అకౌంట్లో పడిపోయింది. అయినా కూడా మళ్ళీ ఎక్కడ రాజదండన వస్తుందో అనేటటువంటి భయమైనా లేకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి కాలం గడిచిపోయింది, ఏ దండన అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. అలాగే చివరికి ఈయన చచ్చిపోయాడు. ఇలా చచ్చిపోయిన తర్వాత ఈయన్ని తీసుకెళ్ళి రౌరవ నరకంలో పడేశారు సార్. అది ఈ రౌరవ నరకం అంటే రురు అనేటటువంటి ఒక మృగం ఉంటుందిట. ఈ మృగం ఏంటి, దానికి దాని స్పెషాలిటీ ఏంటంటే దానికి భయంకరమైన కొమ్ములు. ఆ కొమ్ములతో అది పొడుస్తుంటుంది అనమాట. పొడుస్తుంటే ఆ పొడిచేటటువంటి బాధని తట్టుకుంటూ చివరికి ఆ బాధ భరించలేక చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ప్రాణం ఇస్తాడు, మళ్ళీ ఇస్తారు. అంటే వీడి వీడి వీడు ఎంత పాపం అనుభవించాలో అంత తీరేదాకా అంత పొడిపిస్తూనే ఉంటారు అనమాట. సరే, అదో నరకం. వీడు ఆ బా ఆ బాధలన్నీ పడుతున్నాడు ఆ రౌరవ నరకంలో ఉండి. ఈ వర్తకుని యొక్క కుమారుడు ఒకడు, వాడి పేరు ధర్మవీరుడు. పేరు తగినట్టే ధర్మంతో ఉండేటటువంటి వాడు. వీడు తండ్రి సంపాదించినటువంటి లక్షలాది రూపాయలన్నీ కూడా వీడేం చేశాడంటే చక్కగా నూతులు తవ్వించాడు, అలాగే చక్కగా సత్రాలు కట్టించాడు, అలాగే నదుల మీద కాలువల మీద చిన్న చిన్న వంతెనలు లాంటివి కట్టించి అందరూ కూడా ఇటు అటు వెళ్ళటానికి ఏర్పాట్లు చేశాడు. అలాగే యజ్ఞాలు చేయించేవాడు, బ్రాహ్మణులకి అన్నదానం చేస్తూ ఉండేవాడు. ఇలాగా తాను చేయవలసినటువంటి సత్కార్యాలన్నింటినీ చేస్తూ కూడా చాలా సుఖమయమైనటువంటి జీవితం, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు, ఎటువంటి లోటు లేకుండా. అయితే ఒకనాడు సాక్షాత్తు నారదుడు ఈయన దగ్గరికి వచ్చాట. వచ్చి నారదుడు వచ్చి, నువ్వు చాలా మంచి పనులు చేస్తున్నావయ్యా, నీ తండ్రి అంటే చాలా దుర్మార్గుడు, కానీ నువ్వు చాలా మంచి పనులు చేస్తున్నావు, ధర్మబద్ధంగానే చేస్తున్నావు.
ధర్మవీరుడు.
అయితే నీకు ఒక్క విషయాన్ని చెప్తాను, దాన్ని కూడా చేస్తే కనుక ఇంకా నిన్ను నువ్వు చక్కగా ఆ భగవంతుడు నీ అనుగ్రహాన్ని పొందుతావు, తర్వాత ఆ విష్ణువు యొక్క పాదాన్ని చేరుకుంటావు. అంతేకాదు నువ్వు కాదు నీ తరమంతా కూడా, అంటే నీ ముందు తరాల వారు కూడా తరిస్తారయ్యా, అందుకని ఆ పని చెయ్యి అని చెప్పాడు. అంటే తప్పకుండా స్వామి ఏం చేయాలి అని చెప్పాడు. ఈయన అన్నట్ట, నీ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని బాధలు పడుతున్నారు. ముఖ్యంగా నీ తండ్రి రౌరవాది నరకాల్లో పడ్డాడు. ఇప్పుడు ఆయన బాధని ఆ బాధపడకుండా దాన్ని తొలగించడం అనేటటువంటిది నీ చేతిలోనే ఉంది. కాబట్టి నువ్వు చేయవలసినటువంటి ఒకటి ఉంది, అది నేను చెప్తాను. ఏంటంటే కార్తీక ద్వాదశి రోజున నువ్వు శిలాగ్రామదానం చెయ్యి, శిలాదానం చెయ్యి. ఆ సాలగ్రామాన్ని శిలాదానాన్ని చెయ్యి. చేస్తే కనుక నీ తండ్రి కూడా ముక్తుడవుతాడయ్యా నరకం నుంచి, అందుకని అది చెయ్యాలి అన్నాడు. ఈ ధర్మవీరుడు అన్నట్ట, నేను చాలా చేస్తున్నా, నేను గోదానం చేస్తున్నా, భూదానం చేస్తున్నా, తిలదానం చేస్తున్నాను, అలాగే సువర్ణదానం చేస్తున్నాను, బ్రాహ్మణులందరినీ కూడా ఆదరిస్తున్నాను, యజ్ఞయాగాదులు వాళ్ళ చేత చేయిస్తున్నాను. ఇన్ని చేస్తున్నా కూడా ఇంకా శిలాదానం చేయమంటారండి? ఏం శిలాదానం అండి? ఏముంది, రాయే కదా. ఆ రాయి ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత, దానివల్ల ఏమొస్తుందండి? నేను రాయి మాత్రం ఇవ్వనండి ఎవరికి, నేను చేయను ఆ దానం. నారద మహర్షి అయ్యా నారదుడు రా, నేను నేను చెప్తున్నాను అన్నట్ట. మీరు చెప్పినా ఎవరు చెప్పినా నేను విననండి, ఏదో రాయి తీసుకెళ్ళి ఎవరికో ఇవ్వటం వల్ల ఏదో ముక్తి వస్తుందంటారు, అది వస్తుందంటారు, ఏదో వస్తుందంటారు, ఏమోనండి నేను అక్కర్లేదు అన్న, నేను ఇవ్వను. సరే నీ ఇష్టం, చెప్పడం నా ధర్మం, వినకపోతే నీ కర్మ అనుకుని ఆయన దారిని ఆయన వెళ్ళిపోయాట. సరే వీడు కూడా తర్వాత వీడి టైం అయిపోయింది, వీడు చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత మూడు జన్మల్లో పులిగా పుట్టాట. ఆ తర్వాత మూడు జన్మలు కోతిగా పుట్టాట. ఆ తర్వాత ఐదు సార్లు వృషభంగా పందిలాగా పుట్టాట. ఆ తర్వాత పది జన్మలు స్త్రీ జన్మలు ఎత్తాట. స్త్రీ జన్మలు ఎత్తి ప్రతి జన్మలో కూడా స్త్రీగా పుట్టిన తర్వాత పెళ్లి చేయటం, పెళ్లి చేయగానే వైధవ్యం, పది జన్మల్లో కూడా వైధవ్యమే. అలాగే పదకొండవ జన్మ కూడా మళ్ళీ ఒక స్త్రీగానే పుట్టాట, ఒక బ్రాహ్మణుని ఇంట్లో స్త్రీగా పుట్టాట. పుట్టిన తర్వాత మళ్ళీ పదకొండవ జన్మలో కూడా పెళ్లి చేశారు. పెళ్లి చేయగానే మళ్ళీ ఆ భర్త ఏమయ్యాడో తెలీదు, ఎటు పోయాడో తెలీదు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎక్కడికో వెళ్ళిపోయాడు. సరే కొంతమంది అలా వెళ్ళిపోయినటువంటి నీ భర్త మరణించాడని కొంతమంది చెప్పేవాళ్ళట. ఇలా రకరకాల వార్తలు వస్తున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు. అప్పుడు ఈ బ్రాహ్మణుడు తన యొక్క దివ్య దృష్టితోటి, జ్ఞాన దృష్టితోటి అసలు ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేది చూస్తే గనక కూతురుగా ఇప్పుడు తన దగ్గర ఉన్నటువంటి స్త్రీ గత పది జన్మల్లో కూడా వైధవ్యాన్ని అనుభవించడం, ఇలా జరగటం, ఇవన్నీ చూసి దీనికి అంతటికీ కూడా కారణం ఏదో తెలుసుకొని, వీడు ఇన్ని జన్మలు ఎత్తాడు కదా, దీని వెనకాల ఉన్నటువంటి కారణం ఏదో తెలుసుకొని ఆయన కార్తీక సోమవారం నాడు ఒక మంచి ఇంకొక మంచి బ్రాహ్మణుడిని పిలిచి ఆయనకి సాలగ్రామ దానం చేయించాడు.
దీనికి కారణం
ఆ సాలగ్రామం దానం చేయించినటువంటి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈమె భర్త మళ్ళీ క్షేమంగా తిరిగి వచ్చేట.
తిరిగి వచ్చాడు.
వచ్చినటువంటి వాడు ఆనందంగా వీళ్ళిద్దరు కూడా కాలం గడుపుతూ ఉన్నారు. ఇలా బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణుడు అంటే ఈ భర్త వచ్చేసిన తర్వాత వీళ్ళు ప్రతి కార్తీక సోమవారం కూడా మీ ఇద్దరు కూడా ఇలా శిలాగ్రామ దానం చేస్తూ ఉండండి, కార్తీక మాసంలో మర్చిపోకుండా ఇది చేస్తూ ఉండండి అని చెప్పి చెప్పాట. చెప్పిన తర్వాత వీళ్ళిద్దరు కూడా ఈ కూతురును అల్లుడు ఇద్దరు కూడా మాట విని తప్పకుండా అలా వాళ్ళిద్దరు కూడా శిలాగ్రామ ఆ సాలగ్రామ దానాన్ని చేస్తూ వచ్చారట.
సాలగ్రామం.
ఇలా చేయటం మొదలుపెట్టిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత రౌరవ నరకంలో ఉన్నటువంటి ఆ మొట్టమొదటి వైశ్యుడు ఎవడైతే ఉన్నాడో, వ్యాపారస్తుడు ఎవడైతే ఉన్నాడో, అంటే ఈ ధర్మవీరుడు యొక్క తండ్రి ఎవడైతే ఉన్నాడో వాడు ఆ శిక్ష నుంచి ముక్తిని పొందాడట.
నాన్ నాన్ సైన్స్.
అందువల్ల ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో సాలగ్రామ దానాన్ని చేసినటువంటి వారు సమస్తమైనటువంటి పాపాలను కూడా నశింపజేసుకుంటారు. పాపాలని నశింపజేసుకోవటానికి ఉత్తమమైనటువంటిది అలాగే ప్రాయశ్చిత్తం ఏది ఏదైనా ఉంది అంటే కనుక సాలగ్రామ దానమే. దాన్ని మించినటువంటి సాలగ్రామ దానం కంటే విశేషమైనటువంటిది ఏమీ లేదు. కాబట్టి తప్పకుండా సాలగ్రామ దానాన్ని చెయ్యాలి అని చెప్పి ఈ అధ్యాయంలో మనకి చెప్తూ ఉన్నారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.